జగిత్యాల పట్టణంలోని 45వ వార్డుల అభివృద్ధి పనుల కోసం భూమి పూజ చేసిన మన doctor Sanjay Kumar sir, municipal chairman Advala Jyothi madam గారు.
జగదీష్ అన్న.
సంజయ్ నాయకత్వం, సంజయ్ నాయకత్వం, జగిత్యాల ప్రదాత, అభివృద్ధి ప్రదాత సంజయ్ నాయకత్వం.
వివిధ వార్డులో అభివృద్ధి పనులకు భూమి పూజ చేసిన గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు, వార్డు కౌన్సిలర్ బొడ్డ రాజు గారు, చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్ గారు, మిగతా కౌన్సిలర్ సోదరులకు, పాత్రికేయులందరూ కూడా, ఈ వార్డు ప్రజలు కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి ప్రతిరోజు చూస్తూనే ఉన్నారు జగిత్యాల పట్టణంలో నిరంతరం ఈ పట్టణ అభివృద్ధి కొరకు కొబ్బరికాయలు కొడుతూ ముందుకెళ్తున్నారు. మరి మొన్న గతంలో జరిగిన ఎన్నికల్లో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి సంజయ్ కుమార్ గెలిచినా కానీ ఈ జగిత్యాల ఈ కాన్స్టిట్యున్సీ అభివృద్ధి ధ్యేయంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మద్దతు చేసుకుంటూ ఆయన అన్ని గ్రామ గ్రామాలకు కానీ, మున్సిపాలిటీ రాయికల్ జగిత్యాల మున్సిపాలిటీ కానీ నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారు. మనందరం కూడా వారికి వెన్నంట ఉండి వారికి ఎప్పుడు మద్దతుగా ఉండాలి. వారు ఎందుకంటే మన కొరకు పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నారు కాబట్టి ఈ పట్టణ కానీ నియోజకవర్గం కానీ అభివృద్ధిని చాలా ప్రయత్నం చేస్తున్నారు. మరి చూస్తూనే ఉన్నారు, మన మహిళా కాలేజీకి 5 కోట్ల రూపాయలు ఇచ్చారు, వృద్ధులాశ్రమకు 70 లక్షలు తీసుకొచ్చారు. ఇంకా ప్రతిరోజు కోట్ల కోట్ల, ఇప్పుడు కూడా ఈరోజు కూడా 1,50,00,000 రూపాయల కొబ్బరికాయలు కొట్టాము. కాబట్టి ప్రజలందరూ గమనించి ఎవరైతే అభివృద్ధి చేస్తారో వారికి మద్దతు ప్రకటించి రేపు రాబోయే ఎన్నికల్లో తప్పకుండా సంజయ్ అన్నకు మద్దతు చేస్తూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించడానికి మనం ప్రయత్నం చేయాలి. అలాగే వార్డు కౌన్సిలర్లు అందరూ కూడా రేపటి నుంచి ఇప్పుడు సర్వే జరుగుతుంది, మీరు వార్డు ఆఫీసర్లతో మీరు కలిసి ఎవరికైతే ఇంకా రేషన్ కార్డు రాకుండా అని వాళ్ళు పేరు రాపించి ఇల్లు కానీ రేషన్ కార్డు కానీ ఇప్పించాలి. ఇవి రేపు మీకు రాబోయే ఎన్నికల్లో ఇవి బాగా లాభం అవుతాయి కాబట్టి ఈ 10 రోజులు మీరు అందరూ కష్టపడి పనిచేయాలని చెప్పి వార్డు కౌన్సిలర్లందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నారు. జై హింద్.
45వ వార్డు అంటే ఇక్కడ మన పాత టవర్ దగ్గర పాత కూరగాయల మార్కెట్ ప్రాంతం, మోచి బజార్, ఈ ప్రాంతంలో డ్రైనేజ్ పనులు కావచ్చు, సీసీ రోడ్ల అభివృద్ధి కార్యక్రమం ప్రారంభ సందర్భంలో నాతో పాటు ఉన్న సోదరి పట్టణ ప్రథమ పౌరాలు శ్రీమతి అడవాల జ్యోతి ఈ ప్రాంతం ముద్దు బిడ్డనే, వారికి అదేవిధంగా కౌన్సిలర్ మా తమ్ముడు ప్రముఖ వ్యాపారవేత్త బొడ్ల రాజు గారికి, వైస్ ఇక్కడ వచ్చి ఈనాడు కార్యక్రమం చేస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను పుట్టి పెరిగి ఎక్కువగా గడిపిన ప్రాంతం, జర ఈడికలకు 100 అడుగుల దూరంలో మా పాత ఇల్లు. చదువుకున్నప్పుడు ఈడికలు రావడం, నా మిత్రుడు ఈ సత్తన్న ఆ సత్తన్న, మా దేశాయన తమ్ముడు రాణా ప్రతాప్ అందరూ కూడా ఇక్కడనే, ఇంకా చాలామంది ఉన్నారు. అప్పుడు దువాసరావు వీళ్ళంతా కూడా ఈయనే ఉన్నారు, ఇంకా చాలామంది. సో చాలామంది మిత్రులు కలిసి తిరిగిన ప్రాంతం. ఆ సందర్భంలో చిన్నప్పుడు కూరగాయల మార్కెట్ కూడా నేను అప్పుడప్పుడు వస్తుండే మా పని వాళ్ళతో. మరి ఆ మార్కెట్ ఎత్తేస్తారు తీసేస్తారని చెప్పి ప్రచారం జరిగితే కొత్త మార్కెట్లు చేసాం, కానీ ఈ మార్కెట్ మంచిగా అభివృద్ధి చేసాం, షెడ్లు ఏం లేకుండా అభివృద్ధి చేసాం, అదొక సంతృప్తి. అదేవిధంగా అతి పురాతనమైన వెంకటేశ్వర స్వామి ఆలయం చిన్నగా ఉండే, ఇక్కడ దాతలు కొంచెం కొంచెం డెవలప్ చేసుకుండ్రి. ఆ సందర్భంలో ఆ ఆలయాన్ని కూడా కొంత ప్రభుత్వ నిధులు, కొంత ఈ ప్రాంత దాతలు అందరూ కలిసి, ముఖ్యంగా మా నాయకులు శ్రీనివాసు రాజు గారు, అదేవిధంగా అడవాల లక్ష్మణ్ గారు, ఈ ముగ్గురు ఈ ప్రాంత కౌన్సిలర్స్ మరియు ట్రస్ట్ సభ్యులు పెద్దలు గౌరవ సామూర్తి గారి కుటుంబం కావచ్చు, ఇక అందరూ కూడా ఉన్నారు. అందరూ కూడా తలాపు చేసి మన మంచాల బాలకృష్ణ గారి కుటుంబం అందరూ కూడా ముందుకొచ్చి ఆ ఆలయాన్ని బ్రహ్మాండంగా నిర్మించుకున్నారు. మరి ఎక్కడైనా పచ్చదనం ఉండాలని ఆ గుడి ముందట మంచిగా చెట్లు పెట్టుకున్నాం. ఎక్కడి నుంచో పత్రి చెట్టు కూడా తెచ్చారు. ఏ చెట్టు ఉండే ఏకబిల్వం పెరిగిందా, ఏకబిల్వం చెట్టు కూడా తీసుకొచ్చి పెట్టారు. అంటే అంత భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ ఏర్పాటు చేస్తే మనం ముక్కోటి ఏకాదశి నాడు వస్తే వేలాదిగా జనం రావడం జరిగింది. మరి ఈ ప్రాంతం చాలా పురాతనమైన ప్రాంతం. ఎందుకంటే మా ఇల్లు ఇక్కడనే ఉండే. నేను 60 ఏళ్ళ కింద పుట్టినప్పుడు పాత గుండీలు మాది. అంటే అప్పటికే 100 ఏళ్ళు అందరూ ఎప్పుడు కట్టిందంటే మా నాన్నకే తెలియదు. అప్పుడేదో మా మేనత్త చిన్నగా ఉండేనట్టు అని చెప్పి చెప్తాను. అంటే అప్పటి ఏరియా ఇది అంతా కూడా. కాబట్టి కొద్దిగా సందులు చిన్నగా ఉన్నాయి. కొత్త కట్టే వాళ్ళు ఇంకా కట్టుకుంటున్నారు. ఆ చిన్నగా ఉన్న సందులలో ఆ మోరి మీద డ్రైన్ వేసుకుంటూ చేస్తా ఉన్నాం. మొన్న మా అడవాల జ్యోతి గారు వాడికెళ్ళినప్పుడు లక్ష్మణ్ గారు చూపెడుతున్నారు, మంచిగా డ్రైన్ మీద బిల్లు చేస్తే చాలా ఉన్నంత రోడ్డు వెడల్పోయింది, దగ్గర దగ్గర గజం వెడల్పోయింది. అంటే అలక ఆటో అయితే ఇంకో సైకిల్ మోటార్ అయితే అటు వెళ్ళిపోవచ్చు, రెండు ఆటోలు వెళ్ళిపోయేటట్టు అయింది. అందరూ కూడా సహకరించాలి. కొంచెం ఇక్కడ మోరిగట్టేటప్పుడు ఒకటి రెండు తంతెలు పోతాయి కావచ్చు, కానీ నీళ్ళు ఆగిపోయి అంత వాసన అవుతుంది అక్కడ దాకా సహకరించింది కనుక అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతూ, మరి ఈ ప్రాంతంలో గడియారం కాడ పుట్టి పెరిగిన బిడ్డగా ఈ ప్రాంత అభివృద్ధికి నిరంతరం నాకు కృషి ఉంటుంది. ఈ రోడ్డు కూడా కొంత ఖరాబ్ అయింది. ఒకప్పుడైతే ఇటు బండ్లే వచ్చే పరిస్థితి లేకుండే. ఇవాళ కొత్త కొత్త మార్కెట్లు చేస్తుంటే ఇక్కడ మార్కెట్ నడుస్తూ మిగతా షాప్లో కూడా ఉండే విధంగా రోడ్ వచ్చిపోతా ఉంది. ఇది కూడా బీటీ రోడ్ మంజూరు అయింది. కొంచెం కాంట్రాక్టర్లు ముందరకు వస్తలేరు. నేను ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని బీటీ రోడ్ కూడా వేయిస్తా. ఆ పక్క కూడా డ్రైనేజ్ మొన్ననే చాలా మటుకు కూడా కట్టడం జరిగింది. ఇటు కూడా కొంత డ్రైనేజ్ చేసేసి బీటీ రోడ్ కూడా వేయిస్తా అని చెప్పి తెలియజేస్తూ, ఈ అభివృద్ధిలో నన్ను నిరంతరం భాగస్వామ్యం చేస్తున్న జగిత్యాల పట్టణ ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు హృదయపూర్వక నమస్కారాలు. అయితే రోజు టీవీలలో చూసి పల్లెలలో అనుకుంటారు కావచ్చు, ఈయనకు జగిత్యాల ఓట్లు ఎక్కువ వచ్చినాయని చెప్పి జగిత్యాల దాటలేదు. ఎందుకంటే జగిత్యాల ప్రతి వార్డులో మెజారిటీ ఇచ్చింది నాకు కాంగ్రెస్ కంటే ప్రతి వార్డులో. సో దాటలేడు అనుకుంటారు. పల్లెలలో కూడా బాగానే వచ్చినాయి, ఏదో కొద్దిగానే తక్కువ. పల్లెలలో కూడా దాదాపు 5 కోట్లతోటి సీసీ రోడ్లు, 35 కోట్లతోటి గ్రామాలకు రోడ్లు, 40 కోట్లతోటి గ్రామాల రోడ్లు కూడా మొదలుపెట్టే కార్యక్రమం ఉంది. మా మున్సిపల్ వాళ్ళ పరిధి కొద్ది రోజుల్లో అయిపోతుంది కాబట్టి ఈ రెండు మున్సిపాలిటీలు రాయికల్ 6 కోట్లతోటి, జగిత్యాల పట్టణంలో దాదాపు 32 కోట్లతోటి పనులు చేస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఈ 26 తర్వాత గ్రామాలలో కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తాం.